హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు నేను ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఇవాళ మనం ఇదంతా కని గ్రీన్గా కనిపిస్తుంది చూసారా, ఇదేంటనుకుంటున్నారు? నువ్వులు సేనండి. హాయ్, నువ్వులు పంట. నిజంగా పంట పండిందండి, బంగారం బంగారం అంటే బంగారమే. అసలు ఎంత బాగుందండి చక్కగాను. ఇదేంటి ఇదేంటంట నేచర్, నేచర్ అండి, నేచర్ నుంచి వచ్చింది కనుక ఒరిజినల్గా మన పూర్వ పూర్వకాలం నుంచి మన పూర్వీకులు అంటే మన పెద్దోళ్ళు ఏం తినేవారు అనుకుంటున్నారో? ఒరిజినల్గాను నూనె నూనె వస్తుంది కదా దీంట్లోంచి, ఈ నువ్వుల నుంచి నూనె తీస్తారు కదండి. ఆ నువ్వుల నూనె తాగబట్టి మన వాళ్ళు ఇనప ముక్కలా గట్టిగా ఉండేవారండి. ఎందుకంటే అది శరీరానికి హాని చేయదండి. నువ్వుల నూనె చాలా మంచిది ఏమండి. కనుక నువ్వుల నూనె వాడటం వల్ల మన వాళ్ళు చాలా కాలం బతికేవారు. ఈ రోజుల్లో ప్రాసెస్డ్ అండి, ప్రాసెస్డ్ ఆయిల్ తింటున్నాం మనం. ఏదో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ప్యాకెట్ల మీద నువ్వులు వేస్తాడో, లేకపోతేనేమో రైస్ బ్రాన్ ఆయిల్ అని వేస్తాడో, లేకపోతేనేమో ప్రొద్దుతిరుగుడిది సన్ఫ్లవర్ వేస్తాడు, లేకపోతేనేమో ఈ ఏంటంటారో మా వేరుశనగ గింజల నూనె, ఇలాగా రకరకాల నూనెలు ప్యాకెట్ల మీద బొమ్మలేసి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు అమ్మేస్తున్నారు. అది ప్రాసెస్డ్ అండి. అసలు ఒరిజినల్ ఏంట్రా? గతంలో లేని తెగుళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయిరా? మన పెద్దోళ్ళు అసలు నూనె ఏ విధంగా వాడేవారురా అంటే, నువ్వుల నూనె, ఏరుశనగ నూనె, పొద్దుతిరుగుడు నూనె, తర్వాత ఏమో తవుడు నూనె, ఇలాగా నాలుగు ఐదు రకాల నూనెలు వాడేవారండి. ఇంకా నూనెల్లో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సేఫ్టీ ఏంటనుకుంటున్నారు? palm-oil నూనె, అది కూడా బెస్ట్ అండి, వాడచ్చు. కానీ ముఖ్యంగా ఈ నువ్వుల నూనె ఎందులో వాడతారు అనుకుంటున్నారు? అదే చెప్తాను, ఒకసారి రండి నాతోటి. ఫ్రెండ్స్, ఇది ఈ నువ్వుల పంట ఒక దివ్య ఔషధం అన్నమాట. ఆయ్, నిజంగాను వేడివేడి అన్నంలో ఈ నూనెతో కలిపిన పచ్చడి, ఎర్రగా కా అప్పుడే కలిపిన పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే ఎంత రుచిగా ఎంత రుచిగా ఉంటుందో తెలుసండి. ఆ రుచి నేను నాకు తెలుసండి, చిన్నప్పటి నుంచి మరి అందులోనే కదా పుట్టి పెరిగాం. కానీ పచ్చళ్ళు మనం సిటీలో దొరుకుతున్నాయి, టౌన్లో దొరుకుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు ప్రాసెస్డ్ ప్యాకెట్లు వచ్చేసినాయి కదండి, సీసాలో కట్టాను, అవన్నీ మనం తినేస్తున్నాం ఏమండి. ఆ పచ్చళ్ళు ఏంటనుకుంటున్నారు? ఆ పచ్చళ్ళు ఏంటనుకుంటున్నారు? ప్రాసెస్డ్ ఆయిల్తో తయారు చేసిన పచ్చళ్ళు అండి. నిజంగాను మనం వాళ్ళనే తప్పు పట్టకూడదు. తింటలేదు, అందరికీ ఈ అందుబాటులో రావట్లేదు అని చెప్పేసి నేను అనకూడదు. ఎందుకు అంటారా? ఇది కాస్ట్ ఆఫ్ ప్రైస్ ఎక్కువ. సిటీలో ఉండేవాళ్ళకి, టౌన్లో ఉండేవాళ్ళకి ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి? ఇది పంట లిమిటెడ్గా పండిద్ది. వెనకటి కాలంలో అంటే జనాభా తక్కువ కాబట్టి ఏమండి, వెనకటి కాలంలో జనాభా తక్కువ కాబట్టి ఉన్న మట్టికి సరిపోయేది.
ఈ రోజుల్లో పల్లెటూరులోనూ పచ్చడి పట్టుకునేవాళ్ళు అసలు చాలా ఒరిజినల్గా పడతారండి. పచ్చడి మాత్రం చాలా ఒరిజినల్గా పడతారు. నేను నా మట్టికి నేను ఇదే పచ్చడి, ఏది ఏరుశనగ నూనె, ఈ నూనెతో, ఈ నువ్వుల నూనెతో పట్టిన పచ్చడి మాత్రమే తింటాను. ఇంక బయట పచ్చళ్ళు తినలేనండి. ఎందుకంటే నానా చిన్న చిన్న రోగాలు వచ్చేస్తూ ఉంటాయి. ప్రాసెస్డ్ పచ్చడి అంటే దేంతో తయారు చేస్తారనుకుంటున్నారు? పాపం సిటీలో ప్యాకింగ్ అయ్యి వచ్చేస్తున్నాయి, ఎంతో బాగుంటుంది అనుకుంటారు. నిజంగా ఒరిజినల్ పచ్చడికాయలతో పట్టరండి. ఏమండి, నానా జాతులతో పట్టేస్తారు. తర్వాత రకరకాల తక్కువ cost processed oil processed oil తోటి పచ్చడి పట్టేస్తారండి. ఎందుకంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు కదా, మరి ఉన్న విషయం మీకు చెప్పాలి. కానీ ఈ రోజుల్లో ఎట్లాగైనా సరే మనం ఒరిజినల్ పచ్చడి తినాలరా, ఏదో రకంగా నువ్వుల నూనెతోటి ఏరుశనగ నూనెతోటి మనం పచ్చడి పట్టించుకోవాలంటే మన తాలూకా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి పల్లెటూరులో, వాళ్ళ ద్వారా కొనిపించుకుని వాళ్ళ ద్వారా పట్టించుకుని కాస్ట్ ఆఫ్ ప్రైస్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పడతారు. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే ఈ నువ్వుల నూనెకి ఏరుశనగ నూనెతో తయారు చేసిన పచ్చళ్ళకి ప్రియారిటీ ఇస్తున్నామో పండించేవాడు కూడా వీటికి రేటు పెరిగిద్ది, ధర పెరిగిద్దండి. ధర పెరిగిద్ది. ఎందుకంటే అందరూ ఈ నూనెతో తయారు చేసిందే కావాలంటున్నారు, నువ్వులు కావాలంటున్నారని చెప్పి ఈ నువ్వులకి ఏరుశనగలకి ధర పెరిగి ఈ పండించడానికి చూస్తారండి. ఆయ్ క్యాన్సర్లు కట్టానండి అనేక నూనెల వల్ల వస్తాయండి. ఈ కెమికల్ ఆయిల్ వాడడం వల్ల మంచిది కాదని నా ఉద్దేశం. తర్వాత ఈ ఆయిల్ మన శరీరానికి ఎటువంటి హాని చేయదండి. ఏరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఎటువంటి హాని చేయదు. ఎందుకు అంటే ఇది స్వచ్ఛందంగాను మన కళ్ళెదురుగుండా గానగంలో ఆడతారు. పల్లెటూరులో గానగలు ఉంటాయి కదండి, గానగలు ఆడతారు. ఇది మన లివర్ ఉంటుంది కదండి బాడీలోను, లివరు ఎటువంటి చెత్తనైనా అరిగించుకోగలదు కానీ నూనె కంటెంట్ని మాత్రం అరిగించుకోలేదు. అది ఇలాంటి ఒరిజినల్ నూనె అయితే చక్కగా అరిగించేసుకుంటుంది. ఏ అరిగించుకోబట్టి ఇది శరీరానికి కూడా బలం. <laughs> ఏదైనా పచ్చడి అన్నాక రెండు రకాల పచ్చళ్ళు తయారు చేస్తారండి మామిడికాయలతోటి. ఆయ్ మామిడికాయలతోటి ఏమేమి తయారు చేస్తారనుకుంటున్నారు? ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి బట్టి సంవత్సరం అంతా దాచుకుంటారు. దీనికి ఎక్స్పైరీ డేట్లు గట్రా ఉండవండి. తయారు చేసిన డేట్లు ఎక్స్పైర్ అయిపోయే డేట్లు గట్రా ఏమి ఉండవు. ఏమండి, అది నిలవ ఉండేది పాతకాలంలోను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తయారు చేసినవి అన్నీ కూడాను ఎక్స్పైరీ డేట్లు ఎలా చూసి ప్యాకెట్లు చూసి ఆ డేట్ ఉందని కొనేసుకుంటాం. అందులో ఏ డేట్ ఉందని అంత క్లారిటీగా చూస్తున్నారు కదా, మరి అందులో ఏటి కలిపాడు అనేది మీకు ఏమైనా తెలుసా? మీకు తెలియదు. కంపెనీ వాడు కలిపాడు, మనం తినేస్తున్నాము. ఏమండి, కంపెనీ వాడు ఎలా తయారు చేశాడు, ఏటి కలిపాడు అనేది ఎవరూ క్వశ్చన్ చేయరండి. ఏదన్నా ప్రమాదం అయ్యి ఏదన్నా ఓ రా రాకూడని వస్తువు ఏదన్నా అందులో వస్తే అప్పుడు అడుగుతారు అందరూ. అదే అంటే దీన్ని బట్టి ఏం చేయ ఏంటి, మనకు సమస్య వచ్చినప్పుడే స్పందిస్తాం కానీ సమస్య రానప్పుడు ఎవడో స్పంది స్పందించడు. అలాగని మార్కెట్లో అమ్మేట అన్నీ కూడా చెత్త నేను అనకూడదండి, అన్నకూడాను, అది తప్పు. ఎవడు వ్యాపారం ఆడిది. కానీ ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడక్కడను ఇలా తయారు చేసిన కంపెనీల మీద రెస్టారెంట్లలోనూ చాలా చోట్ల అటాకులు చేస్తున్నారు, ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. చేస్తూ ఉంటే అన్నీ కూడా అవకతవకలేనండి.
మా దానికి ఆ government of India central government ఆ సర్టిఫికేట్ ఇచ్చింది, ఈ ఐఎస్ఐ మార్కులు ఈ సర్టిఫికేట్ ఇచ్చింది అని చెప్పేసి వీళ్ళు ఎప్పుడు ముప్పుడుగాను సర్టిఫికేట్లు తెచ్చేస్తారండి. ఎందుకు తెస్తారు? అప్పుడు క్వాలిటీయే ప్రజెంట్ చేస్తారు, వాళ్ళు చూస్తారు, చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అంతా బాగానే ఉంటుంది పర్ఫెక్ట్గాను. తర్వాత వస్తుందండి, తర్వాత ఏమవుద్ది, కాస్ట్లు కక్కుర్తిపడి లో కాస్ట్ మెటీరియల్ వాడేసి ఫుడ్ సేఫ్టీలో అన్నాక అన్నింటిలోనూ ఇలాగే ఇదైపోతున్నారండి. ఏమంటే ఎవరి దగ్గర నిజాయితీ లేదు. నిజాయితీ ఎందుకు ఉండదు? నిజంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు సిన్సియర్గా కనుక ఉండి వాళ్ళు ఎటువంటి ఆమ్యాములకి కక్కుర్తి పడకుండా చక్కగాను వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తే కనుక ఏమండి ఎవడో వ్యాపారం చేయలేడండి, వ్యాపారం చేయలేడు, అది వాస్తవం. ఎందుకంటే మార్జిన్ మరి రూపాయి సంపాదించే కాడ పది రూపాయలు కావాలి, పది రూపాయలు సంపాదించే కాడ వంద రూపాయలు కావాలి, వంద సంపాదించే కాడ వెయ్యి కావాలి. మరి అంత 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 అర్జెంట్ చేస్తూ ఉంటే ప్రజల జేబులకు చిల్లులు ఆడిపోతూ వాళ్ళ ఆరోగ్యాలకు బొక్కెట్టేస్తూ ఉంటే మరి ఇదంతా ఎక్కడండి నిజాయితీ? నిజాయితీ లేదు, నిజాయితీ ఉండదు. ఎవరు జాగ్రత్త తీసుకోవాలి? మీరు నేను తీసుకోవాలి. మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు ఎదరోడు తయారు చేస్తానికి ఒప్పుకోడండి. అందరూను ఇప్పుడు అధికారులు కరెక్టెడ్ అయిపోయారు, లేకపోతే అది ఎలా జరుగుతుంది, ఇది అలా జరుగుతుందని మనం అనకూడదు, అంటే తప్పు. సరే, అది మనకు తెలిసిందే. కనుక మన ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్త తీసుకోవాలి. ఏమంటే వంద సంవత్సరాల ఆయుష్ ఎనభై అన్నారు, అరవై అన్నారు, ఇప్పుడు యాభై సంవత్సరాలు కూడా బతుకుతామో లేదో తెలియదు. ఈ కరోనా ఇంజక్షన్లు గట్రా వచ్చేసిన తర్వాత, వ్యాక్సిన్లు వేసుకున్న తర్వాత అందరూ కూడా సంకనాకిపోయారు. పది నిమిషాలు గట్టిగా పనిచేస్తే ఎగూపిరి దిగూపిరి వస్తుంది, ఆ పోతామో ఉంటామో తెలియదు, అలా అయిపోతుందండి పరిస్థితి. మరి ఇప్పుడు నా మట్టుకు నేనే ఇంత గింజుకుంటున్నాను ఇక్కడ, నా మట్టుకు నేనే గట్టిగా పారచుకుని పది నిమిషాలు పనిచేస్తే ఎగూపిరి దిగూపిరి అయిపోతుంది. ఏడు చెప్పుకున్నాను, చెప్పుకోవడానికి ఏం లేదు. కనుక ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళను చాలా సిన్సియర్గా మీ ఆరోగ్యాలు జాగ్రత్త, మీ ఆరోగ్యాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండి మంచి ఫుడ్ తినడానికి కొంచెం ఇది చేయండి. సోషల్ అవేర్నెస్ ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని కాదు, మన నుంచే స్టార్ట్ అవ్వాలి, అది మనం కోరుకోవాలి. నిజాయితీ లేకపోతే ఎంత ఇట్టండి బతికేదే. మనకి కొన్ని ఎథిక్స్ ఉంటాయి కదా, సమాజంలో బతుకుతున్నామంటే ఎవడి మట్టుకాడు బతికేస్తాం కాదు. ఇట్లాంటి వాటి మీద మనం వీడియోలు చేసి అందరికీ కూడా కనువిప్పుగా చేసిన రోజున ఏదైనా తప్పు చేయడానికి ప్రతి ఒక్కడు భయపడతారండి. నేను టాపిక్ ఎక్కడో మొదలెట్టి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాను. అయ్యి బాబోయ్, తీరా ఆలోచిస్తే ఇదేంటి ఇక్కడ దాకా వచ్చాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అసలు విషయం ఏంటంటే ఈ నువ్వులు ఏటేట్లో వాడతారో మీకు తెలుసా? <laughs> అరిసెల్లో వాడతారండి, పోకుండల్లో వాడతారు, డ్రై ఫ్రూట్స్లో వాడతారు. అబ్బా సిమిలి సిమిలి అని తయారు చేస్తారండి. ఇందులోనూ కాల్షియం పాళ్ళు, ఏమండి ఐరన్ పాళ్ళు, చాలా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈ కనుక ప్రతి ఒక్కళ్ళు కూడాను మామూలుగా ఇంత ఇంత అంటే ఇంత నువ్వుల ముద్ద, నువ్వులు వేసుకుని కూరలు కూడా వేసుకుంటారండి, కూరలు కూడా వండుతారు. అయితే ఇంత నువ్వుల ముద్ద చక్కగా తొక్కేసుకుని లే మనం రోజు తిన్నామనుకోండి, ఇంకా అసలు దాన్ని తిరిగే లేదండి. వాడికి ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ నువ్వుల పంటని సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే cultivation చేయగలరు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక పంట మినువులు పండించినట్టు, పెసలు పెసలు పండించినట్టు, వరిచేలు పండించినట్టు పండిస్తానికి కుదరదండి ఇది. ఎందుకంటే ఇది ఒక టైప్ ఆఫ్ పంట అన్నమాట. ఈ నూనె పంట ఎప్పుడు పండుద్ది అంటే దగ్గర దగ్గర డిసెంబర్ ఆఖరు వారంలో జల్లుకుంటే సరిగ్గాను మనకి సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి వచ్చేటికి ఇంత మొక్క విద్య అనమాట. ఇంత మొక్క అయ్యేటప్పటికి సరిగ్గాను జనవరి ఫిబ్రవరి నెల కల్లా, March first week second week కల్లా ఇది cultivation అయిపోద్ది అనమాట. లేట్గా జల్లిన వాళ్ళది ఇంకొంచెం లేట్ అవుద్ది. కనుక సీజనల్గా మనం సీజనల్ పంట అంటారు దీన్ని. నూజెన్ కల్టివేషన్లోనండి ఆరుదడి తళ్ళు సరిపోతాయండి. పెద్దగా తళ్ళు అవసరం ఉండదు. కనుమూలకగా నీళ్ళు ఎట్టక్కర్లేదు. కనుమూలకగా నీళ్ళు ఎడితే నూజేన్ అవదండి, చచ్చిపోతాయండి మొక్కలు. కనుక ఆరుదడి తళ్ళతోటి సరిపెట్టుకోవచ్చు అన్నమాట. కేవలం మూడు నుంచి నాలుగు తళ్ళు ఇస్తే పంట పండేస్తుందండి. చాలా చక్కగాను తడి అవసరమైనప్పుడే పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మంచుకు పండేసే పంట అండి ఇది. తళ్ళు ఎట్టడం వల్ల ఏమవుతుందంటే నూనె దిగుబడి బాగా వస్తుంది అన్నమాట. దయచేసి నా సబ్స్క్రైబర్లు అందరూ కాదు, మొత్తం చూసిన ప్రతి ప్రజలు కూడా దీన్ని ఈ లిమిటెడ్ పంట అయినా సరే ఎక్కడ దొరికిద్ది ఏంటి అనేది మన గోదావరి జిల్లాలోనూ వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాలో పండిస్తున్నారు. కనుక లిమిటెడ్గా దొరికిద్ది కాబట్టి వీలైనంత మట్టుకి ఇది టైం పక్క టైం పీరియడ్ అనమాట. ఈ టైంలో మీరు కనుక మీరు ఎలర్ట్ అయ్యి నువ్వుల గురించి ఒక్కసారి మన బంధుమిత్రులకి స్నేహవర్గంలో కానీ ఫోన్ చేసి కనుక్కుంటే చెప్తారు. చక్కగా తెప్పించుకుని నిలబెట్టుకోండి, నిల్వ ఉంటుంది, సంవత్సరం అంతా ఉంటుంది. చక్కగా ఆడించుకుని పచ్చళ్ళలోను అన్నింటిలోనూ వాడండి. వాడితే మీ ఆరోగ్యం బాగుంటుంది. నేను ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పలేను. ఫ్రెండ్స్, ఈ నువ్వుల కల్టివేషన్కి ఎటువంటి పెస్టిసైడ్ కానీ ఫెర్టిలైజర్ కానీ అసలు ఏది అవసరం లేదండి. చక్కగా మందు పెట్టినప్పుడు కొంచెం యూరియా లైట్గా వేస్తారు, అది పెద్ద లెక్కేం కాదు అసలు. అసలు మనం ఎప్పుడు ముప్పుడుగా వేరే కల్టివే క్రాపుల మీద కల్టివేషన్లోనూ వాడేసే మందులు లెక్కేసుకుంటే అసలు యూరియా అనేది దీంట్లో వాడేది అతి కొద్ది zero point one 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 percent అనమాట. కనుక అది పెద్ద లెక్కేమి కాదు. ఎటువంటి మందులు పెస్టిసైడ్ ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ వాడకుండా చాలా చక్కగా నీటితో మాత్రమే పండిస్తారు. ఇది ఆరోగ్యానికి ఎటువంటి హానికరం కాదు. చాలా జాగ్రత్తగాను. తర్వాత ఈ నువ్వుల్లో వచ్చిన నూనె తీసేసిన తర్వాత వేస్టేజ్ను కూడా చాలా చక్కగా ఉపయోగిస్తారండి. ఆయ్ దాంతో కూడా తెలగపిండి అంటారు దాన్ని. ఆ తెలగపిండితో మనం కూరలు వండుకోవచ్చు, ఆయ్ కూరలు వండుకోవచ్చు. అలాగే దాన్నే మళ్ళీ నానబెట్టి ఆ చెక్కల కింద వస్తుందన్నమాట, ఆ ముక్క ముక్కల కింద దాన్ని మళ్ళీ పశువులకి దానా కింద వాడతారండి. చాలా బాగుంటుందండి, ఎంతో రుచిగా ఉంటుంది. కనుక ఫ్రెండ్స్, ఈ నువ్వుల నూనెతోటి ప్రతి ఒక్కరూ కూడా ఆడించుకుని చక్కగాను ఆ నువ్వుల నూనె సంవత్సరం అంతా సరిపడగా మనం ఒకసారి ఆడిచేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. కనుక ప్రతి ఒక్కళ్ళను ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. మీ ఆరోగ్యం బాగుంటే మీరు జీవితంలో ఎన్నైనా చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు. ఆరోగ్యం పడిపోయి పాడైపోయి ఏం చేస్తామండి? కనుక ఫ్రెండ్స్, నేను చెప్పేది చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి.